హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతికోళ్ళ ఫామ్ అండి. ఒక 1 వీక్ వీడియో పెట్టడం కొంచెం డిలే అయిందండి, కొంచెం వేరే వేరే పనులుండి అందుకోసం కొంచెం లేట్ అయిందండి. లేట్ అయినా కానీ బొమ్మ దద్దరిల్లిపోయే పిల్లలతో, బాహుబలి పిల్లలతో 5 పిల్లల బ్యాచ్తో మీ ముందుకు రావడం జరిగిందండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, వీడియో మంచి ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి 5 పిల్లల బ్యాచ్ బాహుబలి లాగా ఉంటాయండి. పిల్లలు వచ్చేసి మంచి బాడీలు వేసుకొని, మంచి వెన్నుబారు వేసుకొని, సన్నటి ముఖాలు వేసుకొని సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. 5 పుంజు పిల్లలే. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీడియోలో పక్కాగా 5 పిల్లల్ని చూపించడం జరుగుతుంది. అస్సలు ఫుల్ రిచ్ వాటర్ వేసుకొని ఫుల్ డబల్ బాడీ వచ్చే పిల్లలు. కలర్స్ కూడా చూడండి, కాకులు ఉన్నాయి, కాకి డేగలు ఉన్నాయి, అబ్బరా పిల్లలు ఉన్నాయి, సీతా పిల్లలు ఉన్నాయి, సూపర్గా ఉంటాయి కలర్స్ కూడా. అస్సలు మనం చెప్పడం కాదండి, మీరు చూడండి ఒకసారి. అసలు ఆ బాడీ చూడండి, ఆ బాడీ షేప్ చూడండి. బాహుబలి అంటారు చూసారా, బాహుబలి అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. బాహుబలి పిల్లలతో మీ ముందుకు రావడం జరిగిందండి. అస్సలు బొమ్మ దద్దరిల్లిపోతుంది అనమాట, అలా ఉంటాయి పిల్లలు వచ్చేసి. 5 పిల్లల బ్యాచ్, 5 పుంజు పిల్లలండి. దయచేసి గమనించండి, 5 పుంజు పిల్లలే. వీటి ధర వచ్చేసి 5 కలిపి బల్కుగా చెబుతున్నానండి, 9,999 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాసిబిలిటీ ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి, అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు వచ్చేసి సరదాగా ప్లేస్ లేకుండా కొద్ది ప్లేస్లో ఇంట్లో పెంచుకోవాలనే ఉద్దేశంతో ఉన్న వాళ్ళకైతే మంచి యూజ్ అవుతాయండి పిల్లలు. అలా ఉంటాయి. 5 పుంజు పిల్లలు అయ్యండి, 5 పుంజు పిల్లలు అయితే సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. బ్రో వీడియో అయిపోతుంది bro, like bro, thank you.